ఓం శాంతి. సూరజ్భాయిజీ క్లాస్లో ఈరోజు పురుషార్థము వ్యక్తము నుండి అవ్యక్తం వైపుకు. పరమాత్మని ప్రేమలో మునిగిపోవడమే సంపూర్ణమైన జ్ఞానం. ఈ కొద్ది సమయంలోనే మనకు ఈ భాగ్యం లభిస్తుంది. ఈ సమయంలో భగవంతునితో కలిసి ఆనందంగా గడపవచ్చు. స్వయాన్ని చెక్ చేసుకోండి. ఇటువంటి మంచి సమయాన్ని ఎలా గడుపుతున్నాము? ఏ విధంగా సమయం యొక్క మహత్వం ఉంటుందో ఆ విధంగా మనం గడపాలి. మన యొక్క ఈ సమయాన్ని వ్యర్థంలోనూ, చిక్కులలోనూ, సమస్యల్లోనూ, టెన్షన్లోనూ, చింతలలోనూ గడుస్తూ ఉన్నట్లయితే మనము సత్యమైన జ్ఞానిగా లేమని భావించాలి. మనకు యోగం యొక్క అనుభవం లేకపోతే సంగమయుగం నుండి మనం ఖాళీగానే వెళ్ళిపోతాం. మీరు ఎవరి గురించి చింత చేస్తున్నారో వారు ఇంకా చింతలను ఇచ్చి మీ నుండి వేరైపోతారు. ఎవరి కోసం సమయాన్ని ఇస్తున్నారో వారు మీకు సదా తోడు ఉండరు. భగవంతుడు భాగ్యాన్ని పంచడానికి వచ్చారు. కావున వారి ప్రేమలో లీనమై ఉండడమే బుద్ధిమంతుల పని. వారితో మధురాతి మధురంగా మాట్లాడాలి. భగవంతుడు ఏదైతే ఇచ్చారో ఆ ప్రాప్తులను గుర్తు చేసుకోవాలి. వారు మనకు వరదానాలు మరియు శక్తులు ఇచ్చినందుకు వారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. మనం ప్రభు ప్రేమలో లీనమై ఉండాలి. ఈ విధంగా ఆలోచించండి. బాబా, మీరు మాకు ఇంత సమీపంగా వస్తారని ఎప్పుడూ ఆలోచించలేదు. మేము కేవలం మీ దర్శనం కోసం దాహంతో ఉన్నాం. కానీ మీరు మా దగ్గరికి వచ్చినప్పుడు మీరు మా వారిగా అయిపోయారు మరియు మీరు సదా మా తోడుగానే ఉన్నారు. ఓహో బాబా, మీరు మా పైన ఎంత ఉపకారం చేశారు. మీరు మా సమస్యలన్నిటినీ సమాప్తం చేశారు. మేం మీ పైన బలిహారం అవుతాం. బాబా, మీరు మాకు దివ్య బుద్ధి యొక్క వరదానం ఇచ్చారు. మీరు మా మూడవ నేత్రాన్ని తెరిచారు. మేము అజ్ఞాన అంధకారంలో భ్రమిస్తూ ఉండేవారం. మీరు మమ్మల్ని జ్ఞాన ప్రకాశంలోకి తీసుకువచ్చారు. మా కొరకు అరచేతిలో వైకుంఠమును కానుకగా తీసుకొచ్చి వచ్చారు. ఓహో, మాకైతే మీ నుండి ఏమీ అడగడం కూడా రాదు. చిన్న చిన్న వస్తువులను అడిగేవారం. కానీ స్వయం మీరే మా వారిగా అయిపోయారు. స్వర్గలోకమునంతా రెండు వేల ఐదు వందల సంవత్సరాల వరకు మాకు అప్పచెప్పారు. ఓహో ప్రియమైన బాబా, ఓహో బాబా అంటూ మనకు బాబా ఏదైతే ఇచ్చారో దానిని జ్ఞాపకం చేసినప్పుడు బాబా కంటే ప్రియమైన వారిగా ఇంకెవ్వరూ అనిపించరు. ఈ రోజంతా వారి ప్రేమలో మునిగి ఉండే మంచి అనుభవం చేద్దాం.
జ్యోతి స్వరూపంలో కూడా చాలా బ్యూటిఫుల్గా, సుందరంగా, ప్రియంగా అనిపిస్తారు. మీరు చూసి ఉంటారు, సుందరమైన వజ్రం రంగురంగుల కిరణాలను వ్యాపింపచేస్తూ ఉంటుంది. అది కూడా ఎంత ప్రియంగా అనిపిస్తుంది, ఎంత సుందరంగా కనిపిస్తుంది. సర్వశక్తివంతుడు, జ్ఞాన సూర్యుడు నిజంగానే చాలా సుందరమైన వారు, చాలా అట్రాక్టివ్ అనగా ఆకర్షణీయమైన, బ్యూటిఫుల్, చాలా ప్రియంగా అనిపిస్తారు. సాకారంలో బ్రహ్మబాబా తనువులో ఉన్నప్పుడు వారి నయనాల నుండి చాలా ప్రేమను కురిపిస్తూ ఉండేవారు. వారి ముందు ఎటువంటి ఆత్మ వచ్చినా కానీ బాబా అందరికీ సమానమైన ప్రేమను ఇచ్చేవారు. ఎందుకంటే వారు మనందరికీ తల్లి తండ్రి. కావున మనం వారి ప్రేమలో మునిగిపోయి ఈ ప్రపంచమునే మర్చిపోదాం. కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒకవేళ మన ప్రేమ అక్కడా ఇక్కడా చెల్లా చెదరైపోయినట్లయితే పరమాత్మని ప్రేమలో లీనం అవ్వలేము. వస్తువులతో ప్రేమ ఉన్నా కానీ, వ్యక్తులతో ప్రేమ ఉన్నా కానీ, పేరు ప్రఖ్యాతులపై ప్రేమ ఉన్నా కానీ, వైభవాలపైన ప్రేమ ఉన్నా కానీ మన ప్రేమ పంచబడినట్లయితే ఒక్క పరమాత్మని ప్రేమలో లవలీనం అవ్వలేము. కావున ఈ రోజంతా మనం బాబాను ఒకసారి పరంధామంలో లేక మరోసారి సూక్ష్మలోకంలో కానీ మీ వంటి ప్రియమైన వారు ఇంకా ఎవ్వరూ లేరు అనే భావనతో స్మృతి చేయాలి. అలాగే వారు కూడా మనల్ని చాలా ప్రేమిస్తున్నారు. వారినే చూస్తూ ఉండండి. ఈ రోజంతా ఇదే అనుభవం చేయండి. ఓం శాంతి.